కాబట్టి ప్రాముఖ్యంగా దేవుని యందలి విశ్వాసి విశ్వాసపు క్రియలు కలిగి ఉంటాడు. విశ్వాస సంబంధమైన క్రియలు లేనప్పుడు విశ్వాసము కలదని చెప్పుకుంటే లాభమేముండదు. కనుక విశ్వాసమునకు సహజమైన క్రియలుంటాయి అనేది గ్రంథం తెలియజేసేటువంటి సత్యం సందేశమై ఉంది. కనుక విశ్వాసపు క్రియలలో సాటి మానవుని యొక్క అవసరతలను గమ గమనించి నీ సంపాదనలో నుండి అవసరతలను తీర్చేది ప్రాముఖ్యంగా క్రైస్తవుడిగా నీ జీవితంలో జరగాల్సినటువంటి కార్యక్రమం ఉంది. యాకోబు రాసిన పత్రిక రెండవ అధ్యాయము పంతొమ్మిదవ వచనంలో, దేవుడు ఒక్కడే అని నీవు నమ్ముచున్నావు, అలాగు నమ్ముట మంచిదే, దయ్యములను నమ్మి వణుకుచున్నవి. అయితే దేవుడు ఒక్కడే అని నమ్ముట మంచిదే, కానీ నీకంటే దయ్యాలు బెటరు అనేసాడు. ఎందుకంటే దయ్యాలు దేవుడు ఒక్కడేనని నమ్మి వణుకుచున్నాయి, కానీ నమ్మిన నీకు వణుకు పుట్టట్లేదు. ఆ విషయంలో దయ్యాలే నయం నీకంటే. కాబట్టి అనేక మంది విశ్వాసుల కంటే దయ్యాలే బెటరు. అందువలన దేవుణ్ణి ఎరిగితే, దేవుణ్ణి ఎరిగిన వారిలో సహజమైన లక్షణాలు ఉంటాయని బైబిల్ తెలియజేస్తోంది. తీతుకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయము పదహారో వచనములో దేవుణ్ణి ఎరిగితే దేవుణ్ణి ఎరుగుదమని చెప్పుకోవడం కాదు. తీతుకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయం పదహారో వచనములో దేవుణ్ణి ఎరుగుదుమని వారు చెప్పుకొందురు, కానీ అసహ్యులను అవిధేయులను ప్రతి సత్కార్యము విషయము భ్రష్టులనై ఉండి తమ క్రియల వలన ఆయనను ఎరగమన్నట్టున్నారు అన్నాడు. అసహ్యమైన బ్రతుకు బ్రతికేవారు దేవుణ్ణి ఎరిగిన వారు కారు. దేవుణ్ణి ఎరిగాను అని చెప్పుకున్న తర్వాత అవిశ్వాసిగా బ్రతకకూడదు. సత్క్రియలు లేకుండా, సత్క్రియలు చేయకుండా నీవు దేవుణ్ణి ఎరిగినట్లు కాదు.
దేవుణ్ణి ఎరిగితే మూడు ప్రత్యేకమైన లక్షణాలు ఉంటాయి. దేవుణ్ణి ఎరిగిన నీవు అసహ్యమైన కార్యాలు చేయవు. దేవుణ్ణి ఎరిగితే దేవుణ్ణి ఎరిగిన వారు అవిధేయులై ఉండరు. దేవుణ్ణి ఎరిగితే సత్కార్యాలు లేకుండా భ్రష్టులుగా ఉండరు. కాబట్టి సత్క్రియలు లేకుండా, సత్క్రియలు చేయకుండా దేవుణ్ణి ఎరిగినట్లు కాదు. దయ్యమునకు సత్క్రియ చేసే అవకాశం ఉండదు. అలాగే దయ్యముకు విధేయత చూపే అవకాశం ఉండదు. సత్క్రియ చేసే స్వభావం ఉండదు. కాబట్టి వ్యర్థుడా అని ఆయన ప్రశ్నించేశాడు. యాకోబు రాసిన పత్రిక రెండవ అధ్యాయము ఇరవై వచనములో, వ్యర్థుడా, క్రియలు లేని విశ్వాసము నిష్ఫలమైనదని తెలుసుకొనగోరుచున్నావా అని ప్రశ్నించాడు. కాబట్టి నీ విశ్వాసం ప్రాముఖ్యంగా అది సచ్చిందా బ్రతికిందా? సజీవమైన విశ్వాసమా, మృతమైన విశ్వాసమా? బ్రతికి ఉండే విశ్వాసము కంటే, అంటే దయ్యముల కంటే శ్రేష్టమైనది అది. కాబట్టి యాకోబు రాసిన పత్రిక ఒకటో అధ్యాయం ఇరవై ఒకటో వచనంలో, మన పితరుడైన అబ్రహాము తన కుమారుడైన ఇస్సాకును బలిపీఠము మీద అర్పించినప్పుడు అతడు క్రియల వలన నీతిమంతుడని తీర్పు పొందలేదా? విశ్వాసము అతని క్రియలతో కూడి కార్యసిద్ధి కలుగజేసిననియు క్రియల మూలముగా అతని విశ్వాసము పరిపూర్ణమైనదనియు గ్రహించుచున్నావు కదా. కాబట్టి అబ్రహాము దేవుని నమ్మెను, అది అతనికి నీతిగా ఎంచబడెను అను లేఖనము నెరవేర్చబడెను. మరియు దేవుని స్నేహితుడు అని అతనికి పేరు కలిగెను. మనుషుడు విశ్వాస మూలమున మాత్రము కాక క్రియల మూలమునను నీతిమంతుడని ఎంచబడునని మీరు దీని వలన గ్రహించితిరి అనేసి అన్నాడు. కాబట్టి అబ్రహాము తన కుమారుని అర్పించినప్పుడు దేవుని యందు విశ్వాసం ఉంచి కార్యక్రమం జరిగించాడు. కాబట్టి అబ్రహాముకి పరలోకమందున్న దేవుని సందేశం వచ్చేసింది. అబ్రహాము యొక్క విశ్వాసాన్ని గురించి గ్రంథము శ్లాఘించింది. అబ్రహాము నేటి జనములాగా ఎవరో బోధించితే విన్నవాడు కాడు. అందువలన అబ్రహాముకి సందేశం వచ్చింది. ఆదికాండం పన్నెండో అధ్యాయం ఒకటో వచనంలో, అబ్రహమా, నీవు లేచి నీ తండ్రి ఇంటి నుండి, నీ బంధువుల యొద్ద నుండి, నీ దేశము నుండి బయలుదేరి నేను చూపించు దేశమునకు వెళ్ళు అనేసి అని అన్నాడు. దేవుడు పిలిచాడు, అబ్రహాము బయలుదేరిపోయాడు. దీనికి మతము లేదు. తండ్రి ఏమంటాడో, బంధువులు ఏమంటారో అనే ఆలోచన లేదు.
వెనుకకు జడిసి సందేహించేటువంటి వాడు కాడు అబ్రహాము. అది విశ్వాసపు క్రియ. ఏది విశ్వాసపు క్రియ? ఎక్కడికి వెళ్ళవలెనో ఎరుగక బయలుదేరాడు. దేవుడు పిలిచాడు, నేను వెళ్ళిపోతున్నాను. విశ్వాసపు క్రియ. కనుక అబ్రహాము నమ్మే దేవుడు. అబ్రహాముకి తాను నమ్మిన దేవుడు ఎలాంటి వాడో బాగా తెలుసు. ఒకానొక దినాన అబ్రహాముని దేవుడు పిలిచి, నీకు ఒక్కడై ఉన్నటువంటి నువ్వు ప్రేమించిన నీ కుమారుడైన ఇస్సాకుని నాకు బలి అర్పించేసి అనేసి అని అన్నాడు. బలి అర్పించేసి అన్నప్పుడు అబ్రహాము తన కుమారుణ్ణి తీసుకొని మోరియా పర్వతం దగ్గరికి వెళ్ళేటప్పుడు తన పనివారితో మాట్లాడేశాడు. మేము వెళ్ళి దేవునికి మొక్కి మరలా తిరిగి వచ్చేదమని మాట్లాడేశాడు. ఆది కాండము ఇరవై రెండవ అధ్యాయము, ఆది కాండం ఇరవై రెండవ అధ్యాయం నాలుగవ వచనం నుంచి. మూడవ నాడు అబ్రహాము కన్నులెత్తి దూరము నుండి ఆ చోటు చూచి తన పనివారితో, మీరు గాడిదతో ఇక్కడనే ఉండుడి, నేనును ఈ చిన్నవాడును అక్కడికి వెళ్ళి దేవునికి మ్రొక్కి మరలా మీ వద్దకు వచ్చేదమని చెప్పి అనేసి అన్నాడు. కనుక మేము వెళ్ళి దేవునికి మ్రొక్కి మరలా తిరిగి వచ్చేదమని తన పనివారితో మాట్లాడేశాడు. అందువలన అబ్రహాముకి తను నమ్మే దేవుడు ఎలాంటి వాడో తెలిసినవాడు. ఎలాంటి వాడు అబ్రహాము తను నమ్మిన దేవుడు? రోమీయులకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము పదిహేడవ వచనములో, తాను విశ్వసించిన దేవుని ఎదుట అలాగా అనగా మృతులను సజీవులుగాను చేయువాడును, లేని వాటిని ఉన్నట్టుగానే పిలిచివాడునైనా దేవుని ఎదుట అతడు మనకందరికీ తండ్రినై ఉన్న తండ్రి అయి ఉన్నాడు. ఇందును గురించి నిన్ను అనేక జనములకు తండ్రిగా నియమించితిని అని వ్రాయబడి ఉన్నది అన్నాడు. కాబట్టి మృతులను సజీవులనుగా చేసేవాడు అబ్రహాం నమ్మిన దేవుడు. లేని వాటిని ఉన్నట్లుగానే పిలిచేవాడు అబ్రహాం నమ్మిన దేవుడు. కాబట్టి అబ్రహాముకి తాను నమ్మే దేవుడు ఎలాంటి వాడో బాగా తెలుసు. కనుక మృతులను సజీవులుగా చేసేవాడు, లేని వాటిని ఉన్నట్టుగానే చేసేవాడు అని నమ్మి అబ్రహాము తన కుమారుణ్ణి దేవునికి అర్పించడానికి వెనకాడలేదు. కాబట్టి విశ్వాసమునకు సహజమైన క్రియలుంటాయి అనేది సందేశం. సందేశం దేవుని యందు విశ్వాసం ఉంచితే సరిపోదు. విశ్వాసం ఉంచితే ఆ విశ్వాసము నీలో క్రియలు చేసే పరిస్థితిని పుట్టించాలి. కనుక దేవుని యందు విశ్వాసం ఉంచినటువంటి అబ్రహాము దేవుని మాటకు విధేయతను కనుపరచుటలో తన కుమారుణ్ణి బలిగా అర్పించాడు. కాబట్టి విశ్వసించటంలో మృతులని సజీవులుగా లేపివాడు అని విశ్వసించాడు అబ్రహాం. కనుక దేవుడు అబ్రహాంను పరీక్షించిన రోజున అబ్రహాం యొక్క విశ్వాసం పరీక్షింపబడింది. కానీ పరమదేవుడు సమస్త మానవాళి కొరకు తన కుమారుడైన యేసుని సిలువకు అప్పగించడం జరిగింది. దేవుడు క్రీస్తుని సిలువకి అప్పగించటంలో దానికి వచ్చే ప్రతిఫలం దేవునికి తెలుసు. కలువరి సిలువలో సిలువ మరణం అనుభవిస్తే దాని వలన వచ్చేటువంటి ప్రతిఫలం కూడా ప్రభు అయిన యేసుక్రీస్తుకు తెలుసు. కాబట్టి అబ్రహాము తన కుమారుడైన యేసుక్రీస్తుని దేవునికి బలిగా అర్పించటం విశ్వాసపు క్రియ. క్రీస్తు ప్రభు యొక్క శిలువ యాగము విశ్వాసపు క్రియ. హెబ్రీయులకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయము రెండవ వచనములో, ఎంతో గొప్ప సాక్షి సమూహము మేఘము వల్లే మనలను ఆవరించి ఉన్నందున మనము కూడా ప్రతి భారమును సులువుగా చిక్కులు పెట్టు పాపమును విడిచిపెట్టి విశ్వాసమునకు కర్తయు దాన్ని కొనసాగించువాడునైన యేసు వైపు చూచుచు మన ఎదుట ఉంచబడిన పందెములో ఓపికతో పరిగెత్తుదుము. ఆయన తన ఎదుట ఉంచబడిన ఆనందము కొరకై అవమానమును నిర్లక్ష్యపెట్టి సిలువను సహించి దేవుని సింహాసనము యొక్క కుడి పార్శ్వమున ఆసీనుడై ఉన్నాడు అన్నాడు. కాబట్టి సిలువ మరణం వలన నష్టమా లాభమా? క్రీస్తు ప్రభువుకి తన సిలువ సిలువ మరణం వలన ఏమి వస్తుందో ఆయనకు తెలుసు. క్రీస్తు ప్రభు సిలువ మరణం వాస్తవానికి దేవుని సంకల్పంలో భాగం గనుక యేసు ప్రభువు దాన్ని విశ్వాసంతో ఎదుర్కొన్నాడు. అది విశ్వాసం క్రియ. కాబట్టి అబ్రహాము తన కుమారుణ్ణి బలిగా అర్పించటంలో ఎంతటి విశ్వాసపు క్రియయో, అలాగే ప్రభు అయిన యేసు తన ప్రాణాన్ని అర్పించటంలో అది విశ్వాసపు క్రియ. అందువలన విశ్వాసము క్రియలతో కూడిన కార్యము చేసేదై ఉండాలి. హెబ్రీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము ఇరవై రెండు ఇరవై మూడు వచనాల్లో, విశ్వాసము అతని క్రియలతో కూడి కార్యసిద్ధి కలుగజేసిననియు క్రియల మూలముగా అతని విశ్వాసము పరిపూర్ణమైనదనియు గ్రహించుచున్నావు కదా. కాబట్టి అబ్రహాము దేవుని నమ్మెను, అది అతనికి నీతిగా ఎంచబడెను అను లేఖనము నెరవేర్చబడును. మరియు దేవుని స్నేహితుడని అతనికి పేరు కలిగెను అన్న విషయాన్ని తెలియజేశాడు. కాబట్టి అది ఆదికాండం పదహారో అధ్యాయము ఆరో వచనం సంగతి చెప్పేశాడు. ఏమని? అబ్రహాము దేవుని నమ్మెను, అది అతనికి నీతిగా ఎంచబడెను అనే లేఖనము నెరవేర్చబడును అన్నాడే. అది ఆదికాండం పదిహేను అధ్యాయము ఆరో వచనం సమాచారం. కనుక దేవుడు అబ్రహామును నమ్మింది, అది నీతిగా ఎంచబడము దానికి సంబంధించినటువంటి కార్యక్రమం. ఆదికాండం పదిహేను అధ్యాయంలో చూస్తే పరలోకమందున దేవుడు అబ్రహామును దర్శించి, అబ్రహామా, నీ బహుమానము అత్యధికమగును అనేసి అన్నాడు. కానీ అబ్రహాం ఏం చేసాడు? నాకేమిచ్చినా ఏమి, నువ్వు ఏమిస్తే ఏంటి, నేను సంతానము లేని వాడినై ఉన్నానే అన్నప్పుడు దేవుడు అబ్రహాముతో, ఇదిగో ఆకాశం వైపు చూసి నక్షత్రములను లెక్కించుటకు నీ చేతనైతే లెక్కించు అని, నీ సంతానం అలాగనని చెప్పేశాడు. ఆ మాటలను విని నమ్మి దేవుని యందు విశ్వాసం ఉంచాడు అబ్రహాము. అది అతనికి నీతిగా ఎంచబడినది. కనుక ఈ సంతతి అబ్రహాముకు ఇస్సాకు వల్లనే కాబట్టి ఇస్సాకుని బలర్పించినను దేవుడు బ్రతికిస్తాడు అనే విశ్వాసం అబ్రహాముది. మరియు దేవుని స్నేహితుడని అబ్రహాముకు పేరు కలిగింది అన్నాడు. కాబట్టి భూమి మీద ఇంత గొప్ప బాంధవ్యము అబ్రహాముతోనే దేవునికి. క్రియల మూలముగా నీతిమంతుడిగా మనుష్యుడు ఎంచబడతాడు అనే సంగతి. యాకోబు రాసిన పత్రిక రెండవ అధ్యాయం ఇరవై నాలుగు ఇరవై ఐదు వచనాల్లో, యాకోబు రాసిన పత్రిక రెండవ అధ్యాయం ఇరవై నాలుగు ఇరవై ఐదు వచనాల్లో చెప్పింది ఏంటంటే, విశ్వాస మూలమున మనుషుడు విశ్వాస మూలమున మాత్రము కాక క్రియల మూలమునను నీతిమంతుడని ఎంచబడునని మీరు దీనివల్ల గ్రహించితిరి అనే విషయం చెప్పిన చెప్పేశాడు. తర్వాత రాహాబు గురించి మాట్లాడేశాడు. అటువలనే రాహాబును వేశ్య కూడా దూతలను చేర్చుకొని వేరొక మార్గమున వారిని వెలుపలికి పంపివేసినప్పుడు క్రియల మూలముగా నీతిమంతురాలని ఎంచబడిన కదా. కాబట్టి రాహాబు యొక్క విశ్వాసపు క్రియలు కలిగినటువంటి స్వభావం. వేగుల వారు తన ఇంటికి వచ్చినప్పుడు వారిని వెంటనే పంపకుండా వారిని పైకి పంపించేసింది. అంతలోనే యెరికో పట్టణపు కావలి వారు వచ్చారు. ఆమెను అడిగారు, అందుకు ఆమె వచ్చారు కానీ వెళ్ళిపోయారు, కానీ ఎక్కడికి వెళ్ళారో నేను ఎరగను. అయితే శీఘ్రముగా మీరు వెళ్ళి వారిని తరిమితే పట్టుకుంటారని చెప్పేసింది. యెహోషువ గ్రంథములో రెండో అధ్యాయంలో సమాచారం. అటు తర్వాత రాహాబు మిద్దెపైకి వెక్కి వేగుల వారి దగ్గరికి వెళ్ళింది, వారితో మాట్లాడేసింది. ఏమని మాట్లాడేసింది? రాహాబు తన వేశ్యవృత్తిని మానుకున్నటువంటి సందర్భంలో పరలోకమందున్న దేవుని యొక్క కార్యాలను గురించి వారితో రాహాబు మాట్లాడేసింది. యెహోషువ గ్రంథము రెండో అధ్యాయం తొమ్మిదో వచనం నుంచి, యెహోవా ఈ దేశమును మీకు ఇచ్చుచున్నాడనియు, మీ వలన మాకు భయం పుట్టుననియు, మీ భయము వలన ఈ దేశ నివాసులందరికీ ధైర్యం చెడుననియు నేను ఎరుగుదును. మీరు ఐగుప్తు దేశంలో నుండి వచ్చినప్పుడు మీ ఎదుట యెహోవా ఎర్ర సముద్రపు నీరుని ఎలాగో ఆరిపోజేసెనో, యొర్దాను తీరమునున్న అమోరీయుల ఇద్దరు రాజులైన సీహోనుకును ఓగుకును ఏమి మీరేమి చేసితిరో, అనగా మీరు వారిని ఎలాగూ నిర్మూలము చేసితిరో ఆ సంగతి మేము వింటిమి. మేము విన్నప్పుడు మా గుండెలు కరిగిపోయెను. మీ దేవుడైన యెహోవా పైన ఆకాశమందును క్రింద భూమి యందును దేవుడే. మీ ఎదుట ఎట్టి మనుషులకైనను ధైర్యం ఏమాత్రము చాలదు అన్న సంగతిని మాట్లాడేసింది. కాబట్టి రాహాబు యొక్క విశ్వాసపు మాటలు యెహోవా దేవుని గురించి, పైన ఆకాశం అందే కానీ క్రింద భూమి అందే కానీ యెహోవాయే దేవుడు, మీ ఎదుట ఎట్టి మనుషులకైనా ధైర్యం ఏమాత్రం ఉండదు, అయితే మీ దేవుడి దేశాన్ని మీకు ఇస్తున్నాడు అనేసి. కాబట్టి ఒకానొక సందర్భంలో మోషే నాయకుడిగా ఇశ్రాయేలు ప్రజలు నడిపిస్తున్నటువంటి సమయంలో మోషే చేత పన్నెండు మంది కనాను దేశాన్ని వేగుచూచుటకు పంపబడిన వారిలో ఓ పది మంది మాత్రం ఆ దేశానికి వెళ్ళలేము అనేసి అని అన్నారు. కానీ యెహోషువ కాలేబు మాత్రం యెహోవా మన యందు ఆనందించిన యెడల ఆ దేశంలో మనల్ని చేర్చును అన్నాడు. కాబట్టి యెహోష్ యెహోషువ యొక్క అంతస్తులో రాహాబు ఆమె మాటలు ఒకేలాగా ఉన్నాయి. కాబట్టి రాహాబు అన్నది యెహోవా ఈ దేశాన్ని మీకు ఇస్తున్నాడు అన్నది. యెహోషువ అన్నాడు యెహోవా మన యందు ఆనందించిన యెడల ఆ దేశంలో మనల్ని చేర్చునన్న విషయాన్ని తెలియజేశాడు. కాబట్టి యెహోషువ ఎలాంటి విశ్వాసపు అంతస్తులో మాట్లాడాడు ఆ రూపంగా రాహాబు మాట్లాడింది. కనుక రాహాబు దేవుణ్ణి కార్యాలని కళ్ళారా చూడలేదు, కానీ చెవులారా విన్నది, విశ్వసించింది.
కనుక నేడు దేవుని వాక్యం వింటే ఏం జరగాల? నీలో విశ్వాసం పుట్టాలి. విశ్వాసం పుడితే అది క్రియలు చేయించాలి, క్రియలు చేయాలి. ఆమె విశ్వాసము, ఆమె చేసిన క్రియలే ఆమెను, ఆమె ఇంటి వారిని రక్షింపబడే పరిస్థితులు కల్పించాయి. కనుక దేవుని వాక్యం వింటే సరిపోదు, విని లేచి దులుపుకొని వెళ్ళిపోతే నీకు ఎలాంటి ప్రయోజనం చేకూర్చబడదు. దేవుని వాక్యం వింటే నీలో విశ్వాసం పుట్టాలి. విశ్వాసం పుడితే క్రియలు చేయాలి. విన్న వాక్యము క్రియారూపకమై నీలో కార్యసిద్ధి చేయాలి. అలాగైతేనే విశ్వాసివై దేవుని యందు విశ్వాసము గలవారై ఉన్నట్టు లెక్క. లేదంటే అది విశ్వాసము కాదు, నీవు విశ్వాసివి కూడా కానే కాదు. కాబట్టి విశ్వాసము నీలో ఉంటే క్రియారూపములో నీలో కనబడుతుండాలి. విశ్వాస సంబంధమైన కార్యాలు జరిగిస్తుండాలి. క్రియలు లేకుండా విశ్వాసము కలదని చెప్పుకునే వీలు దేవుని ప్రజలకు సంబంధించింది కాదు, వీలు ఉండదు. కాబట్టి విశ్వాసం ఉంటే విశ్వాస సంబంధమైన క్రియలను పుట్టించే స్వభావము నీలో ప్రాముఖ్యంగా జరుగుతూ ఉండాలా. లేకపోతే అది క్రియలు లేని విశ్వాసము మృతము అనేసి అని అన్నాడు. యాకోబు రాసిన పత్రిక రెండో అధ్యాయం ఇరవై ఆరు వచనములో ప్రాణము లేని శరీరం ఎలాగ మృతమో క్రియలు లేని విశ్వాసమును కూడా మృతము అన్న విషయాన్ని తెలియజేశాడు. కాబట్టి ప్రాణమునకు సహజమైన లక్షణాలు ఉంటాయి. నిద్రపోయే వ్యక్తికి శవానికి వ్యత్యాసం ఉంటుంది. నిద్రపోయే వ్యక్తిలో గుండె కొట్టుకుంటుంటుంది, గాలి పీల్చుకుంటుంటాడు, గాలి వదులుతుంటాడు. కానీ ప్రాణము లేని శరీరంలో ఎలాంటి క్రియలు ఉండవు. దేహంలో చర్యలు పనిచేయవు, గుండె కొట్టుకోదు, గుండె ఆగిపోతుంది, గాలి పీల్చుకోవడం ఆగిపోతుంది. కనుక ప్రాణము లేని శరీరం ఎలాగ మృతమో క్రియలు లేని విశ్వాసం కూడా మృతమై ఉంటుంది. అందుకే చెప్పేశాడు, దేవుడు ఒక్కడే అని నీవు నమ్ముచున్నావు, అలాగ నమ్ముట మంచిదే. దెయ్యములో నమ్మి వణుకుచున్న ఇరవై వచనములో వ్యర్థుడా, క్రియలు లేని విశ్వాసము నిష్ఫలమైనదని తెలుసుకొన కోరుచున్నావా? ఇరవై రెండవ వచనంలో విశ్వాసము అతని క్రియలతో కూడి కార్యసిద్ధి కలుగజేసిననియు క్రియల మూలముగా అతని విశ్వాసం పరిపూర్ణమైనదని గ్రహించుచున్నావు కదా అనే విషయం. కాబట్టి ప్రాముఖ్యంగా విశ్వాసానికి సహజమైన క్రియలు ఉండాలి. ప్రాముఖ్యంగా సాటి మానవుని యొక్క అవసరతలను గమనించి నీ సంపాదనలో నుంచి అవసరతలని తీర్చేది విశ్వాసపు క్రియ. క్రీస్తేసునందున్న వారికి అనారోగ్యం సంభవించినప్పుడు, క్రీస్తు ప్రభు సువార్త నిమిత్తము చెరసాల పాలైనప్పుడు వారిని పరామర్శించి చూచి వారి అవసరతల్లో అక్కరతల్లో పాలు పుచ్చుకోవడము దేవుని ప్రజలకు సంబంధించిన కార్యక్రమము. అలా కాకుండా పట్టి పట్టినట్టుగా ఆలోచన విధానము లేకుండా విని ఏమీ జరిగించకుండా జీవించటము స్వార్థము. అది మత సంబంధంగా బ్రతుకుతూ మత సంబంధమైన కార్యకలాపాలు చేసుకుంటూ మేము కూడా విశ్వాసులమే అనే భ్రమలో జీవించటమై ఉంటుంది. కనుక విశ్వాసం అనేది నీలో ఉంటే విశ్వాస సంబంధమైన క్రియలను పుట్టించే స్వభావము నీలో ప్రాముఖ్యంగా ఉండాలి. కాబట్టి విశ్వాసపు క్రియలు వేరే, మామూలు క్రియలు వేరే. కాబట్టి విశ్వసించి మనుషులు కార్యాలు చేస్తూ ఉండాలి. అలా కాకుండా జరిగించే కార్యక్రమము మత సంబంధమైన కార్యక్రమమై ఉంటుంది. అలాంటి పరిస్థితి మనలో ఏ ఒక్కరికి దాపురించకుండా దేవుని యందు విశ్వాసం ఉంచాం. విశ్వాసం ఉంచాం కాబట్టి విశ్వాస సంబంధమైన క్రియలు చేస్తుంటాం. క్రియలు కలిగిన విశ్వాసముతో దేవుని ప్రజలంగా జీవితాలని జీవిస్తూ ఉంటాం అనేటువంటి పరిస్థితుల్లో క్రీస్తు ప్రభు శరీరమైన సంఘముగా జీవించాల్సినటువంటి అవసరత మనకు ఉంటుంది. కనుక సత్క్రియలు లేకుండా, సత్క్రియలు చేయకుండా దేవుణ్ణి ఎరిగినట్లు కాదు. దేవుణ్ణి ఎరిగితే సత్క్రియలు చేసే స్వభావం ఉండాలి, విశ్వాసపు క్రియలు చేసేటువంటి స్వభావం ఉండాలి. దేవుని ఎరిగిన వారిలో ఈ కార్యక్రమాలు జరిగించాల్సినటువంటి అవసరత ఎంత ఉంటుంది. లేకపోతే క్రియలు లేని విశ్వాసము అది మృతమైనదై ఉంటుంది.